తెలుగు జాతికి ప్రపంచవ్యాప్తంగా గౌరవం తీసుకొచ్చినటువంటి నటరత్న పెద్దలు పూజ్యులు నందమూరి తారక రామారావు గారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి నా అన్న నందమూరి తారక రామారావు గారు ఒక గొప్ప నటుడుగా, ఒక గొప్ప రాజకీయవేత్తగా ప్రపంచంలోనే అతి కొద్ది రోజుల్లో పార్టీ స్థాపించి పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి సమర్థవంతమైనటువంటి నాయకుడుగా, అలాగే తాను ముఖ్యమంత్రిగా ఎన్నో సంస్కరణలు తీసుకొని వచ్చి ఇందిరాగాంధీ గారి తర్వాత సంక్షేమ కార్యక్రమాల రూపకల్పన చేసి 2 రూపాయలకే కిలో బియ్యమని, గృహ నిర్మాణ కార్యక్రమాలని అనేక కార్యక్రమాలు చేసి ఈ రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల వర్గాల వారికి